విలువలతోటి ప్రజాసేవకై వచ్చిన గనుడన్నా.
జగన్మోహన్ రెడ్డి అనే నేను మీ కష్టాలను నేను చూశాను, మీ బాధలు నేను విన్నాను, మీ అందరికీ నేను ఇవాళ చెప్తా ఉన్నాను, నేను ఉన్నాను.
మన గుర్తు ఫ్యాన్ తల్లి.
అసలంత ఓడు ఎవడికి మెడలు, ఆయన ఎదురుగా కొడుతున్నారు కొడలు, వేసుకుంటారుగా తప్పక జడలు. జెండా బలిరా బలి బలిరా.
చాలు బాబాయ్, పద బాబాయ్. చాలా సంతోషంగా ఉంది. మరొకసారి ఈరోజు రజకులపేట కానీ జాలిపూడి గ్రామం రావటం కానీ, ముఖ్యంగా రజకులపేటలో ఆ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులు తీసుకుంటూ మీ అందరితో పాటు మాట్లాడేటువంటి అవకాశం రావటం చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా పేదల పక్షాన నిలబడుతూ మన ప్రభుత్వం వెళ్తూ ఉంది. ఈరోజు ఈ రాష్ట్రంలో పేదలతో పాటు ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క అయితే మరొక పక్క మనం చూస్తే ఈరోజు అందరూ ఏకమవుతున్నారు తల్లి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఢిల్లీలో మోడీ గారు, సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, ఇంకేదైనా పక్క రాష్ట్రంలో పార్టీలు ఉంటే వాటిని కూడా తెచ్చుకుని అందరూ ఏకమవుతున్నారు. అందరిది ఒకటే ఆలోచన, అందరూ కలిసికట్టుగా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి అని. ఎందుకంటే ఈయన పేదవారికి మంచి చేస్తున్నాడు, పేదల గుండెల్లో స్థానం సంపాదిస్తున్నాడు, ఈయన్ని ఎదుర్కోవాలి అంటే అని చెప్పి అందరూ ఏకమవుతా ఉన్నారు. పోనీ ఏకమైతే ఏకమయ్యారు, రాజకీయంగా ఎదుర్కొంటారా అంటే రాజకీయంగా ఎదుర్కోలేక జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర ప్రారంభించి అటు నుంచి వస్తూ ఉంటే ప్రజాదరణ, ఈరోజు ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూరినటువంటి అనేక మంది లక్షల మంది రోడ్ల మీదకి వచ్చి ఆయనకి ఈరోజు బ్రహ్మరథం పడుతుంటే ఓర్వలేక మొన్న విజయవాడలో చూశారు, ఆయన పైన హత్య ప్రయత్నం. ఈరోజు జగనన్న చేసిన తప్పేంటి తల్లి?
ఈరోజు కేవలం పేదవారి పక్షాన్ని నిలబడుతూ ఈరోజు అమ్మఒడని, చేయూతని, డ్వాక్రా రుణమాఫీ అని, పెన్షన్ ఇంటికి తెచ్చిచ్చే కార్యక్రమం కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయ వ్యవస్థ కానీ ఇవన్నీ తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? ఇదంతా వాసిపోయింది. చూస్తే మాకు చాలా బాధ వేసింది. అన్న ఏంటన్నా అంటే కొంచెం పైన తగిలితే ప్రాణం పోయేదని డాక్టర్ గారు చెప్పారు పక్కన ఉన్న ఆయన నేను మాట్లాడుతుంటే. కొంచెం కింద తగిలింటే కన్ను పోయేది, అసలు అంత బలంగా తగిలింది. అంటే నిజంగా జగనన్నని అడిగితే ఈరోజు నాకు పైనున్న దేవుళ్ళ ఆశీస్సులు ఉన్నాయి, మా అక్క చెల్లెమ్మల యొక్క దీవెనలు ఉన్నాయి, వాళ్ళే నన్ను కాపాడారు, వాళ్ళు కాపాడబట్టే ఇక్కడ తగిలింది, పైన కింద తగలకుండా అని చెప్పి జగనన్న చెప్తున్నారు. ఇంటికి తెచ్చి పెన్షన్ ఇస్తున్నాడు, ఇంటికి తెచ్చి వాలంటీర్లు పెట్టాడు, మన గ్రామంలో 10 మంది అధికారులు పెట్టాడు, ఈ రాష్ట్రంలో పేదవారికి ఇళ్ల స్థలాలు ఇచ్చాడు. జాలిపూడి గ్రామంలో కూడా మొదటి విడతగా ఈరోజు పొలం కొని ఇళ్ల స్థలాలు ఇచ్చాం. ఇంకా కొనాల్సింది ఉంది, ఇంకా కొంతమందికి ఇవ్వాలి, వాళ్ళకు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈరోజు మీరే ఆలోచించండి, పేదల పక్షాన్ని నిలబడే జగన్మోహన్ రెడ్డి కావాలో లేకపోతే పెత్తందారులతో ప్రయాణం చేసేటువంటి చంద్రబాబు అండుకు కావాలో? జై జగన్, జై జగన్. మన ఎన్నికల గుర్తు, మన ఎన్నికల గుర్తు, మన ఎన్నికల గుర్తు. అందరూ చేయొద్దండి తల్లి, అందరూ
పెట్టి మరి 210 మందికి ఇవ్వడం జరిగింది. అలాగే కొంతమంది రాకపోవచ్చు, కానీ ఇంకెన్నో రోజులు లేదు. నెక్స్ట్ మంత్ లో వచ్చే నెలలోనే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతున్నారు, మన అబ్బాయి చౌదరి గారు ఎమ్మెల్యే అవుతున్నారు. మీ అందరినీ ఆదుకుంటారని తెలియజేస్తున్నాం. ఎందుకంటే దాని గుర్తుగా మన ఓటు.
బాగున్నారా తల్లి? బాగా చదువుతున్నా తమ్ముడు? హలో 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 హలో. మీ అన్నగా నేను అండగా ఉంటాను అని చెప్పి మీ అందరికీ కూడా మాట ఇస్తూ, తప్పకుండా మీకు మళ్ళీ అదే ఉద్యోగాల్లో మిమ్మల్ని చేర్చే బాధ్యత కూడా నేను తీసుకుంటాను అని చెప్పి మీ అందరికీ కూడా మాట ఇస్తూ, ఇంత లేట్ అయినా ఇంత ఆలస్యమైనా ఇక్కడికి వచ్చి అక్క చెల్లెమ్మల హారతలు ఇచ్చి మరి ఈరోజు స్వాగతం పలుకుతున్నటువంటి ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి బాబాయికి కూడా మరొక్కసారి శిరస్సు వంచి నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్, జై జగన్. బాగున్నారా తల్లి? ఫ్యాన్ తల్లి మన ఎన్నికల గుర్తు, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు తల్లి. బాగున్నారు కదా అందరూ? కాజువి బాగుందా తల్లి? మాదేపల్లి శ్రీపరికి బ్రిడ్జి కట్టుకున్నా తీసుకువచ్చి మీ చేతుల్లో పెట్టే బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పి తెలియజేస్తున్నా. ఇక్కడ ఉన్న గ్రామంలో ఉన్న పెద్దలు కూడా ఆలోచించండి. రాబోయేది జగనన్న ప్రభుత్వం. 130 సీట్లు పైచిలుగా జగనన్న ప్రభుత్వం రాబోతోంది. 130 సీట్లకు ఒక్క సీటు కూడా తగ్గదు. దెందులూరు గడ్డ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతుంది. దాంట్లో లింగాలగూడెం భాగం అవ్వబోతున్నారా? లింగాలగూడెం దాంట్లో భాగం అవ్వబోతున్నారా? ఆ ఇచ్చే మెజార్టీలో మీరు కూడా భాగస్వాములు అవడానికి సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉన్నారో లేదో మీరు ఆలోచించుకోండి. లింగాలగూడెం గ్రామం కూడా అబ్బాయి చౌదరికి చేయేసి అందించి 50,000 మెజార్టీకి మీరు చేయ అందిద్దాం అనుకుంటున్నారో మీరు ఆలోచించుకోండి. గ్రామ పెద్దలకి తెలియజేస్తున్నా, గ్రామ ప్రజలకి తెలియజేస్తున్నాను, నా గెలుపుని ఆపేంత దమ్ము ధైర్యం ఆ చింతమనేని బ్యాచ్కి లేదని విషయం గుర్తుపెట్టుకోమని తెలియజేస్తున్నాను.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.